గౌరవ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కేటీఆర్, జగదీశ్వర్ రెడ్డిల దిష్టిబొమ్మలం దగ్ధం చేశారు. కుల్కచర్ల మండల market committee chairman BS Anjaneyulu Mudiraj, ప్రాథమిక బ్యాంకు చైర్మన్ కనకం మొగులయ్య, పాంబాండా దేవాలయ చైర్మన్ కోట్ల మైపాల్ రెడ్డి, బి బ్లాక్ కర్రె భరత్, మండల కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి గోపాల్ నాయక్, మాజీ ఎంపీపీ అంజయ్య గౌడ్, కుల్కచర్ల గ్రామ మాజీ సర్పంచ్ జోగు వెంకటయ్య గౌడ్, కుల్కచర్ల గ్రామ మాజీ ఎంపీటీసీ ఆనందం కృష్ణారెడ్డి, కుల్కచర్ల మాజీ వార్డు సభ్యులు చాకలి వెంకటేష్, మండల నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జగదీశ్వర్ రెడ్డి, అదేవిధంగా కేటీఆర్ గారు అనుచిత వ్యాఖ్యలు చేస్తూ, అవమానిస్తూ, ఎక్కిలి గింతలు పెడుతూ, నవ్వుతూ ఓ నిండు సభలో అవమానించడం జరిగింది. సంవత్సరాలు అసెంబ్లీ జరిగేటప్పుడు వారు అప్పుడు కూడా కాంగ్రెస్ ఉండి ఎంతో సౌమ్యంగా, గౌరవంగా సభ్యులందరికీ, స్పీకర్ గారికి గౌరవం ఇస్తూ సభ యొక్క హుందాతనాన్ని చాటి చెబితే, ఈ రోజు మదమెక్కిన కోతుల్లాగా మరి బీఆర్ఎస్ నాయకులు గుండాయిజానికి తెగబడి మరి వారి యొక్క కెప్టెన్ అయినటువంటి కేటీఆర్ గారి శైలిలో, కేసీఆర్ గారి శైలులతో మరి ఈరోజు ప్రజాస్వామ్యాన్ని అవమానించడం జరుగుతా ఉంది. మరి వాళ్ళ ప్రభుత్వంలో దళితులకు మోసం చేసిందే కాకుండా మరి దళితుల్ని ఒక ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పి ఉప ముఖ్యమంత్రి ఇచ్చి మరి నెల్లాళ్ళకే గుంజుకున్న దళిద్రపైన పార్టీ ఏదైతే ఉందంటే అది బీఆర్ఎస్ పార్టీ. మరి అదే విధంగా దళితులకు 3 ఎకరాలు ఇస్తానని మోసం చేయడం, మరి దళితులకు అన్ని రకాలుగా లాస్ట్కు దళిత బంధు ఇస్తా అని చెప్పేసి ఊరుకు 10 మంది సెలక్షన్ చేసి దళిత బంధుకు పెట్టిన బడ్జెట్ ను కూడా ఆ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, మంత్రులు స్పీకర్ తిన్న రోజులు అవి. అటువంటిది మరి ప్రతి గ్రామాల్లో మరి బీఆర్ఎస్ పార్టీ మళ్ళోసారి వస్తే మమ్మల్ని దక్కనియరు, మమ్మల్ని ఉంచనియరు, గ్రామాల్లో తిరగనియరు అని పేద ప్రజలకు అన్నం దొరకదు ప్రజలందరూ ఏకతాటి మీద వచ్చి కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టి ఈ రోజు కాంగ్రెస్ ప్రజాపాలన జరుగుతా ఉంటే మరి ఓర్వజాలక ఏదో రకంగా బురద బట్ట కాల్చి మీద వేసి 24 గంటలు అబద్ధం ప్రచారాలు చేసుకుంటూ మరి నిండు సభలోని గౌరవ స్పీకర్ గారిని అవమానిస్తే మరి యావత్ తెలంగాణ ప్రజానీకం ఈ రోజు ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో ఈ బీఆర్ఎస్ గుండాల యొక్క దిష్టి బొమ్మలను కాల్చడం జరుగుతా ఉంది. ఇప్పటికైనా తెచ్చుకునే ప్రజాస్వామ్యంలో ప్రజా పరిపాలన జరుగుతుంది. మరి ప్రజలు ఒకేసారి కాంగ్రెస్ కు పట్టం కడుతున్నారు. మళ్ళీ కూడా నెక్స్ట్ టైం కాంగ్రెస్ పార్టీ వచ్చే ఛాన్స్ ఉందని చెప్పేసి సందే వాళ్ళు వదిలిపెట్టి గడబడి చేసి గాయ గాయ చేస్తే ఈరోజు ప్రజల అమాయకులు గారు ఎక్కడిదక్కడ గమనిస్తా ఉన్నారు.
బీఆర్ఎస్ నాయకులను కూలీలకు రాని పరిస్థితి ఏర్పడుతుంది అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, మన పరిగి ఎమ్మెల్యే, మన వికారాబాద్ జిల్లా అధ్యక్షులు గౌరవ డాక్టర్ రామ్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో ఈరోజు కులకచర్ల మండలంలోని ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని మరి బ్లాక్ పి అధ్యక్షులు భరత్ కుమార్ గారికి, అదేవిధంగా పిఎస్సి చైర్మన్, అదేవిధంగా జిల్లా డైరెక్టర్ ముగలన్న గారికి, మాజీ ఎంపీపీ అంజలన్న గారికి, గౌరవ మాజీ సర్పంచ్ వెంకటన్న గారికి, జలీల్ భాయ్ గారికి, రమేష్ అన్నకు, పెద్దలు కృష్ణారెడ్డి దొర గారికి, అదేవిధంగా అర్నాథ్ రెడ్డి గారికి, మహేష్ అన్నకు, మరి ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి, పామన్న చైర్మన్ మా మైపాలన్నకు, మా గోవర్ధన్ రెడ్డికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకొకసారి బీఆర్ఎస్ నాయకులు ఏడగాని చిన్న ప్రెస్ మీట్ పెట్టినా ఈ రోజు మనము వాళ్ళు గద్దలేక వచ్చిపోయి ప్రెస్ మీట్ పెట్టి గలీజ్ గలీజ్ మాట్లాడితే మన నాయకులను ఊరుకునే లేదు. విషయం తెలిస్తే చాలు కులకచర్ల గడ్డకు రావాలి, అంబేద్కర్ చౌరస్తాకు రావాలి. మన అందరం ఏకతాటి నుండి మనం ఎదుర్కొంటే తప్ప వాళ్ళు భయపడే పరిస్థితి ఉంది. ఎందుకంటే 10 సంవత్సరాలు బాగా పంది కొక్కులేక ఏర్క తిని బాగా పైసలు సంపాదించి ఎవరినంటే వాళ్ళు గాలికి మాట్లాడుతూ ఉన్నారు. ఊళ్ళో చోట మోట నాయకులు కూడా గాలికి మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళని తిరిగి కొట్టాలంటే మనం అందరం ఏకతాటి మీద ఉండి ప్రతి నిమిషము అప్డేట్ అయ్యి కులకచర్ల చౌరస్తాకు వచ్చి ప్రతి ఒక్కరికి చెప్పాలని కాకుండా మరి వాట్సాప్ లో చూసుకున్నా తెలిసినా మనం అందరము రావాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ఇంతటితో ముగించడం జరుగుతూ ఉంది.